ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం గుమ్మరేగల రాపర్తి రామకృష్ణ గారు ఈరోజు పాదయాత్ర చేపట్టడం జరిగింది. చాలా ఊరికి ఆ యొక్క వైయస్సార్సీపి నాయకులు కార్యకర్తలు ఎంతో ఘనంగా మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఈ పాదయాత్ర గురించి ఆయన కొన్ని మాటలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్,
సరే అండి,
పాదయాత్ర చేపట్టడానికి గల కారణాలు ఏమన్నా ఉంటే చెప్పండి.
మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక పాదయాత్రలో చేసిన విధంగా ఆయన నెగ్గాడు కాబట్టి, అదేవిధంగా మా వరుపుల సుబ్బారావు గారు ఎమ్మెల్యేగాను, మన చలమలశెట్టి సునీల్ ఎంపీగాను, మా సీఎం మొట్టమొదటిది మా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలని ఈ పాదయాత్ర ప్రవేశపెట్టాం. గుమ్మరేగల నుంచి సత్యంతల్లి గుడి వరకు పాదయాత్ర కొనసాగుతుంది. ఆ సత్యంతల్లి గుడికాడ ఒక 150 కొబ్బరికాయలు కొట్టి ఆయనకి మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగాను సీఎం గాను నెగ్గాలని కోరుకుంటూ ఈ పాదయాత్ర సాగుతుంది.
రౌతులపూడి మండలం నుంచి ఎవరైతే నాయకులు, ప్రముఖ నాయకులు ఉన్నారో, కార్యకర్తలు కూడా అందరూ కూడా మీకు పూర్తి మద్దతు తెలుపుతున్నారా?
పూర్తిగా వాళ్ళ మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు తప్పనిసరిగా అందరూ సంఘీభావం తెలిపి అందరూ మా కూడా నడిచారు. ఒక ఊరు ఒక ఊరు దేపెట్టుకుంటే ఆయన మాకు సంఘీభావం తెలిపారు అందరు నాయకులు కూడా.
కొంతమంది చూస్తే కనుక వచ్చినటువంటి కార్లు కానీ బైకులు కానీ వెనక్కి వెనుతిరిగి వెళ్ళాయనేసి ఉన్నటువంటి కొంతమందిలో అలజడి మొదలైంది. కానీ దాని విషయంలో మీరు ఏ విధమైనటువంటి స్వచ్ఛత ఇస్తారు? మీరు
ఏమీ లేదు, ఆటోలు కూడా ఎక్కించాం. ఆటోలు నడలేక ఊరు ఊరు కొంచెం ఎదరగా రావాలని వాళ్ళు ఆటో కార్లు ఆటోలు కూడా ఆటోల మీద వస్తున్నారు. అంతేగాని ఎటువంటి ఇబ్బంది లేదు, అందరూ కలిసిమెట్టుగా చేస్తున్నాం. మా వరుపుల సుబ్బారావు గారు ఎమ్మెల్యే గారు నగ్గి చూడాలని మేము కోరుకుంటున్నాం. మా చలమలశెట్టి సునీల్ గారు ఎంపీగా అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఈ పాదయాత్రలో గత చూస్తే కనుక స్థానిక ఎన్నికల్లో ఏమైనా పట్టు సాధించడం కొరకు మీరు పాదయాత్ర చేపడుతున్నారని ప్రజల్లో ఉన్నటువంటి అలజడ కొద్దిగా వినపడుతూ ఉన్నది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నేను ఇది మూడోసారి సీఎం సర్పంచ్ని. నేను ఎవరి మద్దతుతోనూ ఎవరి విధానాలతోనూ నేను సర్పంచ్ని అవ్వటం లేదు. నా సాయశక్తిలా నేను కష్టపడే విధానంలో మా తండ్రి ఆశీస్సులతోనే నేను సర్పంచ్ని మూడోసారి నెగ్గాను. 1999 నుంచి ఈ వేళ కూడా నేను అధికారంలో ఉన్నాను. ఈ వేళ కూడా నేను సర్పంచ్నే. నేను ఎవరి ఆదేశాలతో నేను చేయలేదు. నా ఎమ్మెల్యే గారు అవ్వాలని కోరిక నాకు ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. ఈ బాధ.
ఇది రెండో పాదయాత్ర. మాకు మొదటిది ఫస్ట్ కొంట రౌతులపూడి శివాలయం నుండి గుమ్మరాల వరకు పాదయాత్ర పెట్టాం. నెక్స్ట్ ఇది మన సీఎం గారు చలమలశెట్టి సునీల్ గారు మన ఈ మధ్యలో జాయిన్ అయ్యారు కాబట్టి అతని కోసం, మా ఎమ్మెల్యే కోసం ఈ పాదయాత్ర కొనసాగుతుంది. 25 కిలోమీటర్లు కొనసాగుతుంది ఈ యాత్ర.
మనం చూస్తూ ఉంటే కనుక గత 2 దఫాలుగా పాదయాత్ర చేపట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, వైయస్సార్సీపీ పరిపాలనకి పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వరుపుల సుబ్బారావు గారిని రానున్న ఎన్నికల్లో భారీ మెజార్టీతో నెగ్గించడమే తన లక్ష్యంగా ఈ పాదయాత్ర చేపట్టడం జరిగిందని చెప్తున్నారు. అదేవిధంగా మనం చూస్తే కాకినాడ పార్లమెంట్ మెంబర్ అయినటువంటి చలమలశెట్టి సునీల్ గారిని కూడా నెగ్గించుకొని ఆయన పార్లమెంటుకి, వరుపుల సుబ్బారావు గారిని అసెంబ్లీకి పంపించే దిశగా ఈ పాదయాత్ర కొనసాగుతుందనేసి స్పష్టంగా తెలుస్తున్నది. అయినప్పటికీ కూడా ఈ పాదయాత్ర ఆ యొక్క సత్యంతల గుడి వరకు కొనసాగుతుంది అనేసి క్లుప్తంగా తెలియజేశారు. NavataTv cameraman తాతాజీతో అపురూపు.